Pullatla Praveen అని నేను ఆ క్రమంలో చూసిందే. ఈయనకు ఒక ప్రత్యేకత ఏమంటే తెలుగుదేశం గెలుస్తుందని గతసారి చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన. మీరు గమనిస్తే అప్పుడు తెలుగుదేశం లెక్క చాలా కరెక్ట్గా 164 వస్తాయని చెప్పిన మిత్రుడు కిరణ్ కదా, కిరణ్ ఆయన కూడా ఈ మధ్య 2-3 సార్లు కొంత అసంతృప్తి పెరుగుతుంది, వీళ్ళు తట్టుకుంటే కోలుకోవచ్చు అని చెప్తూ వచ్చారు.
కిరణ్.
ప్రవీణ్ ఇంకా స్పెసిఫిక్గా ఈయన ఉత్తరాంధ్ర ప్రాంతాల మీద సర్వే చేశారు. అలాగే పీఠాపురం అంటే నేను ముఖ్యంగా లోక్సభ నియోజకవర్గాల ఆధారంగా విజయనగరము, బొబ్బిలి, కాకినాడ స్థానాలు చేస్తే ప్రజల్లో తీవ్ర స్థాయిలో అసంతృప్తి వస్తుంది. కూటమి చేసిన వాగ్దానాలు అమలనండి, ఇంకో విషయం అనండి, ఇవన్నీ. అంతకుముందు ఒక మాట అన్నాడు, 49 చోట్ల ఇప్పటికే అసెంబ్లీ సీట్లలో ప్రతికూలత వచ్చింది, వీళ్లకు టికెట్లు కూడా రాకపోవచ్చు అని ఇంతకుముందు ఒక ప్రకటన చేశాడు ఈయన. సరే, ఇంకా ఇప్పుడే ఏడాదే కదా, టూ ఎర్లీ అనుకుంటే ఇప్పుడు ఈయన స్పెసిఫిక్గా ఈ నియోజకవర్గాల్లో నేను తీసుకున్నాను, ఐవీఎస్ అది కూడా నేను బయటపెడతాను తొందరలో అనే రైస్ సంస్థ.
అవును, ఏడాది అయింది.
ఈయనకు మంత్రులు ఉదాహరణకు రామ్మోహన్ నాయుడు లేదా వీళ్ళందరూ కూడా కాస్త అభినందనలు సత్కారాలు ఇప్పటికే చేశారు, బాగా చేశాడు ఈయన అని. మరి ఆయన ఇది ఇవ్వడం అనేది ఇక్కడ మనకు షాక్ తగిలిస్తుంది. ఉదాహరణకు బొబ్బిలి నియోజకవర్గంలో కూడా సారీ రాజాము, బొబ్బిలి తప్ప మిగిలిన అన్ని చోట్ల విజయనగరం దీంట్లో ఎదుర్కొడుతుంది. ఇట్లా ఆయన చెప్తున్నాడు, అసంతృప్తి పెరుగుతుందని. ఈ క్రమంలో పీఠాపురం గురించి కాకినాడలో ఎక్కువగా ఉంది ఎమ్మెల్యే ఎంపీలు వీళ్ళ మీద. దాంతోపాటు పిఠాపురంకి వచ్చేసరికి పిఠాపురంలో అసంతృప్తి కంటే హై ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ హైప్ ఇచ్చారు. సహజంగా ఈ హైప్ను అందుకోలేరు కదా. సహజంగా చెప్పినప్పుడు చాలా చెప్పినా ఇప్పుడు ఉదాహరణకు సూపర్ 6 అవన్నీ మనం చూస్తున్నాం కదా, పాక్షికంగా దశల వారీగా అమలు చేయగలుగుతారు ఎవరైనా. కాబట్టి దీనివల్ల పీఠాపురంలో గ్యాప్ వస్తుంది, హైప్ ఎక్కువైపోయి హైప్ నుంచి గ్యాప్కి వస్తుంది. ఇది కూడా ఇంకోటి, ఈయన చేసిన చోట్ల ఎక్కువ భాగం జనసేన అవి కూడా ఉన్నాయి. జనసేన కూడా బహుశా వర్తించే ఒక కోణం కూడా దీంట్లో కనిపిస్తుంది. ఇది బహుశా ఎర్లీ వార్నింగ్ అనుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు కూడా అనేకసార్లు మంత్రులు, ఇప్పుడు నిన్న కూడా ఆయన నేను పథకాలు వెళ్ళిన ప్రతి చోట వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కాఫీ తాగి వాళ్ళతో మాట్లాడి కష్ట సుఖాలు తెలుసుకొని వస్తున్నాను, మీరు అలా చేస్తున్నారా అని మంత్రులను అడిగారు. చాలామంది అలా చేయడం లేదు అని చెప్తే మీరు వెంటనే మీ పద్ధతి మార్చుకోండి, ప్రజలకు దగ్గర కావాలి, ప్రజలకు ఏదో దూరం అవుతున్నాము అని. నిన్న మనం అంత హైలైట్ కాలేదు. ఇప్పుడు భూమా అఖిలప్రియ లాంటి వాళ్ళు, అంటే పార్టీలో ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, వాళ్ళు అసంతృప్తులు. ఇప్పుడు వైజాగ్ డిప్యూటీ మేయర్ జనసేనకి ఇస్తే తెలుగుదేశంలో అసంతృప్తి అని ఇలాంటి వార్తలు కూడా వస్తున్నాయి. కాబట్టి పార్టీల లోపల ఇవన్నీ ఎందుకు, అసలు నాగబాబుకు మంత్రి పదవి ఇంత ఆలస్యం ఎందుకు అవుతుంది, ఎందుకు అసలు ఇస్తారా లేదా చెప్పండి, ఎందుకు అసలు అనిశ్చితి కొనసాగిస్తున్నారు లాంటి ప్రశ్నలు కూడా. సో వీటన్నిటి మధ్యలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల అమలనండి, ఇంకోటేనండి, అది అసంతృప్తికి దారితీసే అవకాశం ఉంది. బహుశా ఈ రైజ్ సర్వే చేస్తున్న సూచన, సంకేతం లేదా హెచ్చరిక అదే అని అనుకోవాలి. దీన్ని బట్టి ఒక దిద్దుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది ఎర్లీ స్టేజ్ కాబట్టి. లేదు సర్వేలే ఇది కాదు అది ఇది అంటే మనం ఏం చెప్పలేం, అనుకూలంగా వస్తే రైటు, వ్యతిరేకంగా వస్తే తప్పు అని. అంటే మొదలైంది ఏపీలో మళ్ళీ రీస్టార్ట్, సర్వేల పర్వం రీస్టార్ట్ అవుతుందని మనం చెప్పాలి. వైసీపీ వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు ఏమో చెప్తున్నారు మా ఓటింగ్ ఇంత వస్తుంది అంత వస్తుంది. ఇంకా బీజేపీతో కలవమని కూడా కొంతమంది మాట్లాడడం స్టార్ట్ చేశారు కదా. So rise survey raising certain doubts and అంతే అనుకోవాలి. డౌట్స్ రైజ్ సర్వే
సార్, అంటే పిఠాపురం అంశం కూడా తీసుకురావడానికి అది కొద్దిగా హైలైట్ అవుతుంది, దాని మీద ప్రత్యేకంగా ఫోకస్ ఉంటుందన్నా, వాస్తవంగా అక్కడ కూడా రివర్స్ ఉందా?
లేదు. ఇప్పుడు మీరు కాకినాడ పార్లమెంట్ సీట్లు అవన్నీ మాట్లాడినప్పుడు ఆటోమేటిక్గా పిఠాపురం సెగ్మెంట్ దాంట్లో వస్తుంది కదా. సో సెగ్మెంట్ల వారీగా వచ్చిందే కానీ ప్రత్యేకించి అట్లా ఏం కాదు. అందుకనే ఆ చిన్న తేడా కూడా చెప్తున్నాడు కదా ఆయన. వాళ్ళు ఇక్కడ హై ఎక్స్పెక్టేషన్స్. ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని పెట్టుకోండి చాలంటే నాకు హైదరాబాద్లో, విశాఖపట్నంలో, కర్నూలులో కూడా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని, పిఠాపురం అన్నది ఆ జిల్లాలో అక్కడ ఉంటుంది కానీ అన్ని చోట్ల పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని పెడితే ఉపయోగం ఉంది. దీన్ని కొంచెం రిడిక్యూల్ చేయడం కోసం ఆ మధ్య ఎవరు అల్లు అర్జున్ కూడా ఒక ఇదేదో ఆ తాలూకా అని పెట్టుకున్నారని దాని మీద 4 రోజులు ట్రోల్స్ కూడా చేశారు. ప్రాబ్లం ఏంటంటే రాజకీయాలు అనేవి మోదీ అయినా, చంద్రబాబు అయినా, రేవంత్ రెడ్డి అయినా, రాహుల్, అవి క్షేత్రంలో నేల మీద నడుస్తాయి సార్.
అవును.
మీరు ఎప్పుడైతే నేల విడిచి సాము చేస్తారో too much of expectations, too many warnings, too many attacks, ఇవి రివర్స్ కొడతాయి. కొంచెం ఉన్న అసంతృప్తి పెరుగుతుంది. కొత్తగా ఢక్కా ముక్కలు తిన్నోళ్ళు ఇవన్నీ మామూలే అంటారు. కానీ నెత్తురు నిన్న శక్తులు అంటే నవయువత ఉంటారు కదా, వాళ్ళు ఇవన్నీ నిజం అనుకుంటారు.
అవును.
సామాజికమైన అనుబంధాలతో మావాడైతే చేస్తాడు అనుకుంటారు. పవన్ కళ్యాణ్ స్వయంగా అనేకసార్లు చెప్పాడు కదా ఈ మధ్య, సమయం పడుతుంది, ఇది కుదరదు, ఇట్లాంటివి ఇంకా చూడాలి ఈ పద్ధతిలో. కాబట్టి బట్ యాజ్ I say ఇదొక మొదటి అదే అంటారే జెండా, 1వ నెంబర్ జెండా ఎగరేశారు.
ప్రమాద హెచ్చరిక, 1వ నంబర్ ప్రమాద హెచ్చరిక.
ప్రమాదం అనొద్దులే కానీ మనం ఇంకా వాళ్ళు పాపం ప్రథమ సంవత్సర వార్షికోత్సవంలో ఉన్నారు కాబట్టి, బట్ 1వ నెంబర్ పతాక ఎగరేశారు అనేది అయితే నిజం.
ఓకే సార్, మోడీ బాబు యోగా జోరు. నేటి నుంచి ఏపీలో నెల రోజుల పాటు యోగాలు నిర్వహించాలని యోగాంధ్ర 2025 ప్రచార కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది పాల్గొనేలాగా అధికారులకు టార్గెట్లు పెట్టారట.
సార్ తీయనేంటి సార్, ఇప్పుడు సనాతనం అంతా పవన్ కళ్యాణ్గా పోతుంది, మనం కూడా కొంచెం తీసుకోవాలని ఈరోజు ఉదయం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి మీడియాతో మాట్లాడారు. యోగాని గురించి ఎంత గొప్పగా చెప్పారో, మోదీని గురించి ఎంత గొప్పగా చెప్పారో చెప్పలేము. నిజం చెప్పాలంటే యోగా అన్నది మోదీ గారి కన్నా చంద్రబాబు గారి కన్నా ముందు నుంచి ఎప్పటి నుంచో ఉంది. కానీ చంద్రబాబు కూడా చాలా పద్ధతిగా లేచి ఇవన్నీ ఆయన బాడీ ఫిట్నెస్ చూస్తే కూడా మనకు తెలుస్తుంది. At the age of 75 ఆయనలో పెద్ద ఇదేం కనబడదు.
అవును.
మోదీ సరే సరే, పైగా ఈయనతో పాటు రామ్దేవ్ బాబా, రవిశంకర్, బ్రహ్మకుమారీస్ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు చెప్పారు. ఒకటే కాకపోతే హిందూ సమాజ ప్రాచీనత దాంట్లో అది ఇది అని ఒకవైపునేమో యోగాకేమీ మతం లేదు అని మన వైపు చెప్పుకుంటూ పదే పదే ఏదో హిందూ సమాజ సంస్కృతికి సంబంధించిందని ఎందుకు అంటారో నాకైతే తెలీదు. కానీ మోదీకి వచ్చిన కొత్తలో ప్రజలందరూ ఆమోదం పొందడానికి యోగా అన్నదాన్ని తీసుకున్నారు. ఒకటి నేను చెప్తాను, చాలామంది ఇతర బీజేపీకి లేకపోతే ఈ మత దీనికి సంబంధం లేని వాళ్ళు, వేరే మతాల వాళ్ళు అందరూ యోగా చేస్తారు. ఒక్కో దేశంలో ఇప్పుడు చైనా వాడు ఆకుపంక్చర్ చేస్తాడండి, మందు పనిచేయదా? ఆకుపంక్చర్ వాళ్ళ ఫిలాసఫీ ఒకటి ఉంటుంది. వాడు ఇంకో చోట కుంగ్ఫూ చేస్తాడు, ఇంకో చోట మార్షల్ ఆర్ట్స్ చేస్తారు.
అవును.
మార్షల్ ఆర్ట్స్ను పాపులరైజ్ చేసింది ఎవరు? హాలీవుడ్ చేసింది, చైనా వాళ్ళు చేసుకోలేకపోయారు కదా బ్రూస్లీ వచ్చిన తర్వాత. కాబట్టి ఈ వ్యాయామ విద్యలనండి, యోగానండి, శారీరక ఆరోగ్యం కాపాడుకోవటం, దానికి మతానికి ఏం సంబంధం లేదు. కానీ మోదీ ప్రతిదాన్ని కూడా నిన్న రైల్వే టికెట్ల మీద ఆపరేషన్ సింధూర్ లాగా ఆయన ప్రతిదీ మోదీ ముద్ర ఒకటి వేసుకుంటారు. అందులో విశ్వ యోగా దినోత్సవం అనేది ఆయన ఏర్పాటు చేయించారు. మొన్న అమరావతి రీలాంచింగ్కి వచ్చినప్పుడే ఆ వేదిక మీద అడిగారు, జూన్ 21న యోగా దినోత్సవం విశాఖపట్నంలో జరుపుతామని. ఇప్పుడు జరుపుతాము, ఇది చాలా గొప్పది ఇవన్నీ చెప్తూ, అంటే దీంట్లో తెలియని ఒక ముద్ర, రెండో ముద్ర కూడా ఉంది. మోదీని రాష్ట్రంతో మరింత ఎక్కువగా చేసి